ఓకే, మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకొక ఆవును చూపించబోతున్నాం. అన్నా ఎంతనా కాస్ట్ ఎంత ఆవు?
ఇది 1,20,000. ఇది కూడా.
ఇది కూడా సేమ్.
ఇంకోటి ఇది 6 పళ్ళ మీదనే ఉంది.
6 పండ్ల మీద ఉంది.
ఇది కడ లేలేదు ఇంకా.
ఓకే.
ఈ ఆవు ఇప్పుడు ప్రజెంట్లీ సెకండ్ ఈత తరపు అనమాట.
ఓకే. ఓకే, సెకండ్ ఈత తరపు. ఆవు వచ్చేసి 6 పండ్ల మీద ఉంది, ఇంకా కడలు వేయలేదు.
సెకండ్ ఈత తరపు.
రెండో ఈత. ఇది మంచి తరపు అని చెప్పుకోవచ్చు. Top class breed, HF cross కదనా?
HF cross.
Okay, HF cross. ఇప్పుడు మనం ఈ ఆవును చూడొచ్చు. ఇది దాదాపుగా ఇది కూడా ఒక 10 రోజుల లోపు ఈనే ఛాన్సెస్ ఉంది. 10 డేస్, ఒక 1 వీక్ టు 10 డేస్. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి షాద్నగర్లో ఉన్నాం. మనం ప్రజెంట్ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ తాలూకాలో ఉన్నాం. ప్రజెంట్ మచ్చేంద్రన్న డైరీ ఫామ్ దగ్గర ఉన్నాము, అక్షయ్ డైరీ ఫామ్. ప్రజెంట్ వచ్చేసి మనం చూడొచ్చు, ఇప్పుడు ఆవును చూడొచ్చు. అన్న పూటకి ఎన్ని లీటర్లు ఇస్తానా?
ఇది పూటకు ఒక 8 నుంచి 10 మధ్యలో ఇస్తుంది మిల్క్ కెపాసిటీ.
ఓకే, 8 నుంచి స్టార్టింగ్.
8 నుంచి స్టార్ట్.
ఓకే, పూటకు వచ్చేసి ఇది 8 లీటర్లు స్టార్టింగ్ ఇస్తుందంట. 8 లీటర్లు స్టార్టింగ్ ఇస్తుందంట. దీని కాస్ట్ ఎంత చెప్తున్నా?
ఇది 120 చెప్పినాం మనం.
120. 120 లాస్ట్ ఫైనల్ రేట్ ఒకవేళ ఫైన్.
1,10,000 నుంచి 1,12,000 మధ్యలో ఇచ్చేస్తాం.
ఓకే, 1,10,000, 1,20,000 చెప్పిండు కాబట్టి దీన్ని 1,10,000 లాస్ట్ ఫైనల్ రేట్ అని చెప్తున్నాడు.
1,00,000.
ఎందుకంటే వాళ్ళకు కూడా గిట్టుబాటు కావాలి కాబట్టి. సో చూడొచ్చు, మనం ఆవును చూడొచ్చు, మంచి ఎంత బాగుంది అనేది. హైట్ కూడా చాలా మంచిగా ఉంది. ఆవు సంఖ చూసుకోవచ్చు. ఇంకొక 10 రోజుల్లో ఈయన ఛాన్సులు అయితే చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే రంగారెడ్డి జిల్లా. మీకు మళ్ళా మళ్ళా నేను ఎందుకు అడ్రస్ చెప్తున్నానంటే 17 సంవత్సరాల నుంచి మచ్చేంద్ర అన్న సేవలు అందిస్తున్నాడు ఈ ఆవులకు. చాలామంది రైతులకు, కొన్ని వేల వేల రైతులకు తెలుసు, కొన్ని వేల ఆవులను అమ్మించిండు కాబట్టి. సో అన్న దగ్గర తీసుకుపోయారు కాబట్టి ఇట్లాంటి మంచి ఒక ఇటువంటి పర్సన్ దగ్గర మనం ఆవులను తీసుకొని మనం అది కావాలి, ఎందుకంటే డెవలప్మెంట్ కావాలి. ఇంకొకటి ఏంటంటే ఆవులు చాలామంది తీసుకుంటారు, పెద్ద పెద్ద టాప్ క్లాస్ ఆవులు తీసుకొని ఏం చేస్తారంటే మన షెడ్యూల్లోకి తీసుకొచ్చిన తర్వాత మెయింటెనెన్స్ అనేది దానా ఉండదు అన్నట్టు. ప్రతి 3 లీటర్లకు ఒక 2 కేజీలు దానా, కేజీన్నర 2 కేజీలు దానా వేయాలనేది ఒక రూల్ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే కాల్షియం డౌన్ కాకుండా గోమార్ పట్టకుండా చూసుకొని 2 పూటలు మనము దీంట్లో కడుక్కుంటూ మంచిగా దీనికి సేవ చేసినట్లయితే మనకు 100% 8 నుంచి 10 లీటర్లు ఆవు మంచిగా పాలిస్తుంది. ఇంకొకటి ఇంతగానం నేను చెప్పడానికి కారణం కూడా ఏంటంటే రైతులకు ఏంటంటే మంచి మంచి ఆవులు దొరకాలి, మంచి మంచి ఆవులు దొరకాలి. మోసం చేసేటోళ్ళు దళారుగాలు చాలామంది ఉంటున్నారు. మచ్చేందర్ అన్న లాగా దొరకాలంటే చాలా కష్టం. సో అందుకోసమే అన్న దగ్గర నేను కూడా చాలా ఆవులు ఇప్పటి వరకు చాలా తీసుకున్నా కాబట్టి మన MMS ఫార్మింగ్లో ఈ రైతు సోదరుల అందరికీ చూపించాలి కాబట్టి ఇప్పటి వరకు మేము కూడా ఆవులు తీసుకున్నాం, చాలా మంచి డెవలప్మెంట్ అయినాం. మా షెడ్లో కూడా 7-8 ఆవులను మెయింటైన్ చేస్తున్నాం. సో ఒకసారి ఖచ్చితంగా రైతులకు చూపించాలి ప్రతి ఒక్కరికి. వరంగల్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, కొల్లాపూర్ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళు మొత్తం ఆర్డర్ మీద తీసుకొని పోతారు. ఒకటేసారి 7-8 ఆవులు, 10 ఆవులు అట్లా తీసుకొని పోతారు. ఎప్పుడన్నా బల్కీ ఆవులు అమ్మిరానా మీరు?
మేము మహారాష్ట్రలకు మేమే ఇచ్చినాం ఇక్కడ లోడ్ ఎత్తేసి ఇక్కడి నుంచే ఆవులు కూడా ఇచ్చేసినాం. మహారాష్ట్రలో వచ్చి మా తన తీసుకెళ్ళే చాలా విధంగా కూడా.
Okay okay.
ఎందుకంటే మన దగ్గర ఒక 10-12 ఆవులు కూడా మహారాష్ట్రలో వచ్చి ఇక్కడ కొనుక్కోపోయారు. ఇక్కడ రైతులు కూడా ఒకవేళ లోడు ఆవులు కావాలంటే కూడా ఇక్కడ కాకుండా అక్కడ బయటికి వెళ్ళి తీసుకుపోయి కూడా ఇప్పిస్తాం మేము అట్లా కూడా.
ఓకే, 100%.
100% చేస్తాం.
ఓకే, షెడ్ పెట్టుకునేటోళ్ళకి మీరు ఏం సజెషన్ చేస్తారంట అన్న?
ఫస్ట్ షెడ్ పెట్టుకునేటోళ్ళు పోయి ఒకటేసారి 10 ఆవులు తీసుకురావద్దు.
ఓకే.
ఎందుకంటే లాస్ అవుతారు, 100% లాస్ అవుతారు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది రైతులకు అదే, ఫస్ట్ 2 ఆవుల నుంచి స్టార్ట్ చేయండి. పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా స్టార్ట్ చేయొద్దు డైరీ. 2 ఆవుల నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ ఆ 2 ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది, పాలు మిల్క్ కెపాసిటీ ఎట్లా ఉంది దాన్ని చూసినట్టుగా మీరు ఇంకా 2 తెచ్చుకోరుగా, తర్వాత మళ్ళీ 4 తెచ్చుకోండి.
ఓకే.
ఇట్లా ఇట్లా ఇంప్రూవ్ చేసుకోండి. కానీ ఒకేసారి 10 ఆవులు తెచ్చుకునడం అనేది రైతులకు 100% కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అనుకుంటున్నాయని కరెక్ట్ అది తెచ్చుకో.
ఓకే. అయితే నేను ఇప్పటి వరకు నేను చాలామంది వీడియోస్ చూసినానా, డైరీ ఫామ్ని ఇట్లా మెయింటైన్ చేయండి అట్లా మెయింటైన్ చేయండి అని చెప్పేసి చాలామంది ఆవులను అమ్మేటోళ్ళని చూసిన. కానీ మీరు ఒకటి స్వార్థం లేకుండా ఒక మాట ఏం చెప్పారంటే, తీసుకోండి 10 ఆవులు తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు, మెయింటెనెన్స్ చేసుకోండి, బీఆర్ అని పెట్టుకొని అట్లా చేసుకోండి అని చెప్పకుండా మీరు ఏం చెప్పారంటే 2 ఆవులను తీసుకుపోండి, నిదానంగా మెయింటైన్ చేసి దాంట్లో అర్థం చేసుకొని చెప్పుండి అని చెప్పి చూసినావా, అది నాకు చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్క రైతు సోదరులు మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే 2 ఆవులు తీసుకుపోయి మనం వాటిని అర్థం చేసుకొని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు డెవలప్మెంట్ అవుతున్న కొద్దిగా మీకు లాస్ వస్తుందా ప్రాఫిట్ వస్తుందా చూసుకొని మెల్లిమెల్లిగా ఒకటొకటి తీసుకొని డైరీ ఫామ్లో సెట్ చేసుకోవడం బెటర్ అని మచేంద్ర అని అంటుండే. ఎందుకంటే మచేంద్ర అన్నకు కూడా మంచి డైరీ ఫామ్ ఉంది, అంటే ఆయన కూడా మెయింటైన్ చేస్తుండే, ఆయన కూడా ఇప్పుడు రైతే, ఆయనకు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అమ్మిపిస్తున్నాడు, మళ్ళీ తర్వాత సొంత పొలంలో కూడా ఆవులు మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి ఆయన రైతే కాబట్టి రైతు బాధలు ఏందనేది తెలుసు కాబట్టి అందుకోసమే ఎక్కువ తీసుకోకుండా 7, 8, 10 తీసుకోకుండా 2 2 తీసుకోవండి మంచిగా, బల్కీ అవసరం లేదు. 2 తీసుకుపోయిన తర్వాత 2-3 నెలల తర్వాత ఇంకొక 2 తీసుకోండి బాగుంటుంది అని చెప్తున్నాడు అన్న. ఒక్కసారి మీ నెంబర్ అన్న.
నా నంబర్ వచ్చేసి 984848 1446.
984848 1446. చూస్తున్నారు కదా, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ తాలూకా, చూస్తున్నారుగా కేశంపేట హైవే, ఇక్కడ కేశంపేట రోడ్కి షెడ్ ఉంటుంది, మనకు రోడ్కే ఉంటుంది. ఈ లొకేషన్కి వచ్చి కాల్ చేసినా కానీ మిమ్మల్ని అన్న తీసుకొని వస్తాడు. చూస్తున్నారు కదా మీరు ప్రతి ఒక్క ఆవులు మీకు చూపించడానికి కారణం ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలవాలి, ఆవుల గురించి తెలవాలి, దాంట్లో రేట్లు ఎట్లున్నాయి ఏంటి అనేది తెలవాలి. So thank you very much, thank you, love you అందరికీ. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.